సంఘాన్ని బాధ పెట్టాడో హేరోదు, ఎవరి యాకోబును చంపించేశాడో, ఏ యాకోబును చంపించేశాడో హేరోదు, ఏ పేతురు గారినైతే చెరసాలలో పెట్టి సంఘాన్ని పాడు చేయాలి, భయపెట్టాలి అనుకున్నాడో వారి మెప్పు కోసం, ఎవరు యూదుల మెప్పు కోసం ఈ హేరోదు, చివరికి అదే హేరోదు అక్కడి అదే అధ్యాయంలో చివరికి వెళ్ళేటప్పటికి పురుగులు పురుగులు పడి చచ్చాడు అని మనకు ఇచ్చేటువంటి ముగింపు. పురుగులు పడి చచ్చాడు. క్రైస్తవ్యాన్ని చంపేసేయాలనుకున్నాడు భూమి మీద, క్రైస్తవ్యాన్ని అంతమొందించాలి అనుకున్నాడు, క్రైస్తవ్యాన్ని నాశనం చేయాలనుకున్నాడు, సంఘాన్ని లేకుండగా చేయాలనుకున్నాడు. క్రైస్తవ్యాన్ని లేకుండగా సంఘాన్ని అంతమొందించాలి అని అనుకొని యాకోబును చంపించిన, సంఘాన్ని బాధ పెట్టి కలవరపెట్టిన, పేతురు గారిని బంధించిన ఈ హేరోదు చివరికి వచ్చేటప్పటికి వాడి చావు చూస్తుంటే జాలేస్తుంది. ఎంత క్రూరంగా, ఎంత ఘోరంగా చచ్చాడు అని అంటే, దేవుడు మొత్తాడు, పురుగులు పడి చచ్చాడు. అది ముగింపు. ఒక్కసారి 12వ అధ్యాయం 21 వచ్చిన 12:21లో, నియమింపబడిన దినమునందు హేరోదు రాజవస్త్రములు ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవస్వరమే కానీ మానవ స్వరము కాదని కేకలు వేసి అతడు దేవుని మహిమపరచనందున ప్రభువు దూత వెంటనే అతని మొత్తను గనుక పురుగులు పడి ప్రాణం, పురుగులు పడి, పురుగులు పడి. ఎందుకు అంత దారుణమైన చావు? కుక్క చావు అంతకంటే నీచంగా చచ్చాడు, పురుగులు పడి చచ్చిపోయాడు. ఎందుకు? ఏంటి ఆ యూదులు మత ఛాందస్సవాదులు, మత ఛాందస్సవాదులైన ఆ రోజున్న యూదా మతములోని ఆ ప్రధాన యాజకులతో, శాస్త్రులతో, పెద్దలతో, అధికారులతో చేతులు కలిపి వారి మెప్పు కోసం, వారి ఆనందం కోసం కొద్ది మందిగా ఉన్నారు కదా అని క్రైస్తవులైన వారు వారికి నాయకులుగా ఉన్న వారైనటువంటి అపోస్తలుడైన యాకోబును ఖడ్గముతో చంపిస్తావా? సంఘాన్ని బాధ పెట్టాలనుకున్నావా? రాజ్యాన్ని పేతురు గారి చావుతో ఇక సంఘం అనేది ఈ భూమి మీద లేకుండా, రాజ్యం లేకుండా చేసేద్దాం అనుకున్నావా? అసలు నువ్వెంత కాలం బతుకుతావురా నువ్వు? చరిత్ర తెలుసా నీకు? ఎంతో మంది దేవునికి విరోధంగా లేచారు, ఎన్నో రాజ్యాలు విరోధంగా లేచాయి. అదే ఒకనాడు బబులోను సామ్రాజ్యం, ఆ తర్వాత వచ్చిన మాదియా పారసీకం, ఆ తర్వాత వచ్చిన గ్రీకు, ఆ తర్వాత ఇప్పుడు నువ్వున్న ఈ రోమా, ఇవన్నీ నిలబడతాయా నా ముందు? అందుకే ఎప్పుడో క్రీస్తుకు ముందు సుమారు 500 సంవత్సరాల కాలములో దానియేలు గారి ద్వారా దేవుడు బయలుపరిచిన సత్యం ఆ రాజుల కాలములోనే 244లో ఆ రాజుల కాలములోనే పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపిస్తాడు క్రీస్తు ద్వారా యెరూషలేములో. ఆ రాజ్యమునకు ఎన్నటికిని నాశనము అంతము లేదు.
ఏమండి, మీరు నిజంగా దేవుని నమ్మిన వాళ్ళైతే, నిజంగా బైబిల్ మీద మీకు పరిపూర్ణమైన విశ్వాసం, ఆ నమ్మకం మీకుంటే, ఏమండి, క్రైస్తవ్యం మీద జరుగుతున్న ఈ దాడులకు, వారు చేసేటువంటి సవాళ్లకు అసలు ఎందుకండి భయపడాలి? ఏ మాత్రం కూడా చలించవలసిన అవసరత లేదు. ప్రపంచములో రాజ్యాలను పగుళ్ళ కొట్టి ఆ రాజ్యాలను దంచి పిండిగా పొడిగా చేస్తే మొత్తం ఏ అడ్రస్ లేకుండా మొత్తం కొట్టుకొని పోయే గాలికి చేసిన వాడు దేవుడు. ఆ దాని స్థానంలో, ఆ రాజ్యాల స్థానంలో ప్రారంభమైందే క్రీస్తు రాజ్యం. అది ఎలా ప్రారంభమైంది తెలుసా? ఒక చిన్ని రాయిగా ప్రారంభమైంది. చిన్ని రాయి, ఎవరి సహాయము లేదు. ఒక్కడిగా ఒక్కడిగా యేసు ద్వారా ప్రారంభించబడిన ఆ రాజ్యం రోజులు గడుస్తున్న కొద్దీ ఎలా వేలు వేలు వేలు, లక్షలు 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 యెరూషలేము మొదలుకొని యూదయ, యూదయ మొదలుకొని సమరయ, సమరయ మొదలుకొని భూదిగంతముల వరకు నేడు ప్రపంచవ్యాప్తంగా ఎలా విస్తరించిందో, ఎలా వ్యాపించిందో మీరు చూశారు, మీకు తెలుసు. ఇంతగా వ్యాపించిన ఈ క్రీస్తు రాజ్యాన్ని ఎక్కడో పుట్టి ఎవడు ఏం చదివాడో లేదో కూడా తెలియదు, అక్షర జ్ఞానం లేని, చరిత్ర తెలియని, బైబిల్ అసలు తెలియని వాడు ఏదో నోటికొచ్చింది మాట్లాడి యూట్యూబ్లో పెట్టేసరికి భయపడిపోవాలా, వణికిపోవాలా? ఏ రోజు వాడు ఎంతటి వాడు వాడు? ఏమండి, ఎంతగా హింసించాడు, ఆఖరికి వాడు ఏమైపోయాడు?
క్రైస్తవ్యాన్ని చంపడానికి ఎవరు ముందుకొచ్చినా మీ డెడ్ లైన్ మీరే గీసుకుంటున్నారని మర్చిపోకండి. ఎవ్వరు ఆపలేరు. Beware of God.
భారతదేశపు జెండా మధ్యన తెలుపు ఉన్నది. ఆ తెలుపు రంగు క్రైస్తవులున్నారని తెలుపుచున్నది. చీల్చలేవు నువ్వు జెండాని, తరమలేవు క్రైస్తవ్యాన్ని, క్రీస్తులాంటి ఏ రాజ్యాన్ని చూపించలేవు ఈ భువిలోని. క్రైస్తవులంటే ప్రాణం పెట్టేవారురా, ప్రతి దేశంలో క్రైస్తవుడే కనిపిస్తాడురా. ప్రతి దేశంకుంది క్రీస్తు శకం, భూలోకానేలే రాజు శకం.
క్రైస్తవ్యాన్నెవరు అంతం చేయలేరురా, క్రీస్తు సామ్రాజ్యాన్నెవరు అంతమొందింపలేరురా.
ఎన్నడు ఎవడు కదపలేడు ఈ పునాదిని, కదపాలని వస్తే చూస్తారు మీ సమాధిని. దేవుని జోలికి రావద్దని హెచ్చరిస్తున్నా, దేవుని ప్రకటించే హక్కుందని అడుగుతున్నా.
హెచ్చరిస్తున్నా, అడుగుతున్నా, మా వెనుక ఉన్నది సర్వేశ్వరుడే.
అతను ఎదిరిస్తే భూమిలో తల క్రిందులే. క్రైస్తవ్యాన్నెవరు అంతం చేయలేరురా.